హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ 1వ తేదీన ఆదివారం రోజున కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య మామూలుది కాదు, చాలా అద్భుతమైన, శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైనది. ఇది 56 సంవత్సరాలుగా వస్తున్న అద్భుతమైన అమావాస్య. కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య మరుసటి రోజు ఉదయం పోలీస్ స్వర్గం చేస్తారు. అంటే తెల్లవారుజామున లేచి దీపాలను నీటిలో వదులుతారు. ఒక పెద్ద టబ్బులో నీళ్లు పోసుకొని అందులో దీపాలను వదులుతారు. అక్కడితో కార్తీక దీప ఆరాధన వ్రతం ముగుస్తుంది. కార్తీక మాస ప్రత్యేక అర్చనలు కార్తీక అమావాస్య రోజుతో ముగుస్తాయి. దీనితో ఉపవాసాలు, దీక్షలు ఈ రోజుతో ముగుస్తాయి. తులసమ్మ దగ్గర సింహద్వారానికి ఇరువైపులా వెలిగించే సంధ్య దీపాలు కూడా అమావాస్యతో ముగుస్తాయి. ఆకాశ దీపాన్ని ఈ రోజు కూడా కొనసాగించి శివ సంధ్యానం కోరుతూ కథలు చెప్తూ ఉంటారు. పోలి అనే చాకలి యువతి కార్తీక బహుళ అమావాస్య నాడు తల స్నానం చేసి శివుని సన్నిధిలో ఉన్న దీపం వెలిగించి ఉపవాసం ఉన్న పుణ్యానికి దేవతలకు వచ్చి పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకువెళ్ళుకొని వెళ్తారని ఈ కథ చెప్తుంది. తలస్నానం చేసి దీపారాధన చేసి ఉపవాసం ఉండి శివ సంధ్యానంలో కోరుకుంటూ అయితే ఈరోజు రాత్రి 12 గంటల్లోపు ఉప్పుతో ఒక చిన్న పని చేస్తే చాలు, దరిద్రాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా వదిలి వెళ్ళిపోతాయి. మీరు కోటీశ్వరులు అవుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని పెద్దలు చెప్తున్నారు. ఈరోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయటం మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మరి కార్తీక అమావాస్య రోజున ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, బహుళ అమావాస్య రోజున పుణ్య నదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. దీంతో పాటు ఈ అమావాస్య రోజున పూర్వీకులకు ఆత్మశాంతి కోసం తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు తొలగిపోతాయి. విశేషమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేయడం వలన పితృదేవతలు ఎంతో తృప్తిని కలిగించినట్లు అవుతుందని శాస్త్రం స్పష్టం చేస్తుంది. కార్యాలు పుణ్యతీర్థాలలో నిర్వహించడం వలన ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కనుక ఈ రోజున దైవారాధనలో మరింత సేపు గడపటానికి ప్రయత్నించాలి. శివాలయంలోనూ వైష్ణవాలయంలోనూ దీపాలను వెలిగించాలి. ఈ రోజున ఉపవాస దీక్ష చేపట్టడం వలన కార్తీక మాసం అంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక బహుళ అమావాస్య కార్తీక మాసంలో పొడుగున చేస్తున్న పూజలకు మంగళ నీరాజనాలు అద్దుతూ ఈ మాసమంతా తల స్నానాలు చేయలేకపోయినా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇలాంటి కొన్ని ప్రత్యేకమైన దినాల్లో చేస్తారు. ఈ అమావాస్య నాడు కూడా తప్పనిసరిగా స్నానం ఆచరిస్తారు. అయితే ఒకటి కానీ తలకు ఒంటికి కానీ తలకు కానీ నూనె రాసుకోకుండా నలుగు పెట్టకుండా ఈ కార్తీక అమావాస్య స్నానం చెయ్యాలి. ఈరోజు స్నానం చేస్తే మాసం అంతా కార్తీక స్నానం చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఇలాంటి రోజు కోతం మంత్ర సాధులు సాధన చేసేవారు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఎంతో అద్భుతమైన రోజున దృష్టి బాధలు ఎక్కువగా కలవారు, వ్యాపారంలో వ్యాపార సంస్థల నిలిచే గృహములకు ఆరోగ్యం బాలేని వారు గుమ్మడికాయలో దృష్టి తీస్తే చాలా మంచిది. బూడిద గుమ్మడికాయతో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంత ఆచారం బట్టి దృష్టి తీసి ఆ తర్వాత గుమ్మడికాయను నేలకేసి కొట్టి ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడవేయాలి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా దృష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అలాగే సర్పదోషం గలవారు, కాలసర్పదోషం గలవారు, సర్పశాపం గలవారు, వివాహం కాని వారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామికి విగ్రహం ముందు దీపం వెలిగించి నాగేంద్ర స్వామి విగ్రహానికి నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి 41 ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం అమావాస్య రోజున ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్య నదులు అనేక ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాలలో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్య నదుల్లో, పుణ్య తీర్థాలలో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. అలాగే ఈ అమావాస్య రోజున అన్న, వస్త్ర, బియ్య, కూరగాయ దానం చెయ్యాలి అని పెద్దలు చెప్తున్నారు. ఇలా చేస్తే సిరి సంపదలతో సుఖ సంతోషాలు చేకూరుతాయి. సాధారణంగా మనం పెద్దలు మనం పెద్దలు ఉప్పును రుచి అని కూడా పిలుస్తారు. భోజనాలు వండినప్పుడు ముందు ఉప్పును వడ్డించే సాంప్రదాయం ఉన్నది. తృప్తి ఉప్పు లేకుంటే తిన్నా కూడా తృప్తి ఉండదు. మనకు తృప్తిని ఇచ్చేది కూడా ఉప్పే. అంతేకాదు, ఉప్పును అనేక తాంత్రిక ప్రయోగాలలో ఉపయోగిస్తారు. ఉప్పుతో హోమాలు కూడా చేస్తారు. దృష్టి కూడా ఉప్పుతోనే తీస్తారు. మన సాంప్రదాయంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. కనుక ఉప్పు సామాన్యమైనది కాదు, చాలా అద్భుతమైన ద్రవ్యం. ఉప్పును ఎవరి చేతితో ఇవ్వకూడదు, చేతికి తీసుకోకూడదు. మానవ జీవితంలో ప్రతి ఒక్కరికే కూడా ఎదగడం అనేది చాలా అవసరం. దానికోసమే ప్రతి ఒక్కరూ కష్టపడుతూనే ఉంటారు. ఎదుగుదల కోసం మనిషి కష్టపడటం అనేది సామాన్యమైన విషయమే. కానీ ఎదుగుతున్న మనిషిని అదే మానవుడు ఓర్వలేకపోతూ ఉంటాడు. అలా ఓర్వలేని తనం వలన దృష్టి తగులుతూ ఉంటుంది. అలా ఇంటిని చూసి అందరూ కూడా వీరికి డబ్బు ఎక్కువగా ఎక్కడి నుండో వస్తుందో అని అసూయపడుతూ ఉంటారు. కానీ మీ దృష్టి పడితే ఇక అంతే సంగతులు. ఇల్లు నాశనం అయిపోతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఇంట్లో కలహాలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, తండ్రి కొడుకుల మధ్యల సమస్యలు, తల్లి కూతుర్ల, ఇలా కుటుంబంలో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనం సంపాదించిన ఖర్చు అవ్వకుండా దాచుకునేందుకు మిగిలిన అందరూ కోరుకుంటారు. కానీ ఇలా ధనం నిలువ ఉండాలని ఎవరు కూడా చెప్పరు. ఖచ్చితంగా కార్తీక అమావాస్య రోజున ఈ పరిహారం చేయాలి. రాత్రి 12 గంటల్లోపు ఈ పరిహారం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ అంటే జ్యేష్ఠదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. శుభకరమైన ఇంట్లో వాసనలు వెదజల్లే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక కొలువై ఉంటుంది. అందుకే లక్ష్మీ ఈ పరిహారానికి ముఖ్యం కావలసినవి ఏమిటి అంటే గాజు పాత్ర, రాళ్ళ ఉప్పు, ఒక నిమ్మకాయ.
రాళ్ళ ఉప్పు, ఒక నిమ్మకాయ.
ముందుగా ఒక గాజు బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో నిండుగా గల్లుప్పు లేదా రాళ్ళ ఉప్పును నింపండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ, ఉప్పు ఈ రెండిటికి కూడా నెగిటివ్ ఎనర్జీ బాగా గ్రహిస్తాయి. అలా గ్రహించడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. నిమ్మకాయ ఈ రెండు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక ముక్క మీద పసుపు, మరొక్క మీద కుంకుమ అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న తరువాత ఒక 3 లవంగాలను తీసుకొని ఈ బౌల్లో ఉప్పు మీద పెట్టండి. ఆ పైన పసుపు కుంకుమలు అద్దిన నిమ్మకాయలను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ పాత్రను తీసుకొని వెళ్ళి మీ బీరువాలో బీరువాలో ఏదో ఒక మూలన ఎవ్వరికి కనిపించని చోట పెట్టండి. ఆ రాత్రంతా 12 గంటలలోపు ఈ పాత్రను అలా ఆ రోజు అంతా కూడా అలా వదిలేయండి. మరునాడు ఉదయం ఇంట్లో వారందరూ కూడా వారి పనుల్లో వారు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకొని వెళ్ళి ఈ నిమ్మకాయలను, లవంగాలను మొత్తం అన్నిటినీ కూడా ఒక కవర్లో పోసేయండి. అలా కవర్లో పోసిన తర్వాత ఆ కవర్ను మూటలా కట్టి ఒక పక్కన పెట్టుకోండి. మీరు ఏ పాత్రలో అయితే ఉప్పును పోసి పెట్టారో ఆ పాత్రను శుభ్రంగా కడుక్కొని తుడిచి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ ఉప్పు పోసిన కవర్ను తీసుకొని ఈ పారే నీరు ఉండే చోటకు వెళ్ళి ఆ నీటిలో కవర్తో సహా ఉప్పును పారవేయండి. లేకపోతే ఎవరు తిరగని చోట పడవేయచ్చు. అందరూ తిరిగే చోట అస్సలు పడవేయవద్దు. ఇలా ఇవన్నీ పడవేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడికి దండం పెట్టుకొని ఈ కార్తీక అమావాస్య రోజున ఇలా ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. సిరుల తల్లి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దరిద్రం వెళ్ళిపోతుంది. కనుక అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.